Praise the lord. మీ అందరికీ క్షేమం కలుగునుగాక. ప్రియమైన వార్లారా, రండి, ఈ భూలోకంలో మనం ఎలా ఉండాలో భక్తుడు ఒక చిన్న మాట రాశాడు. ఇదెంతో ప్రశస్తమైంది. రండి, పేతురు గారు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయం పదిహేడవ వచనం నేను చదువుతున్నాను. పక్షపాతం లేకుండా క్రియలను బట్టి ప్రతి వానిని తీర్పు తీర్చువాడు తండ్రి అని మీరు ఆయనకు ప్రార్థన చేయుచున్నారు కనుక మీరు పరదేశులై ఉన్నంతకాలం భయముతో గడుపుడి. కాబట్టి మనం పరదేశులం, దేవుడు మనకు తీర్పు తీరుస్తాడు. ఏ విషయంలో తీరుస్తాడు? ఆ పై వచనంలో ఉంది, మిమ్మల్ని పిలిచిన వాడు పరిశుద్ధుడైన ప్రకారం మీరును సమస్త ప్రవర్తన యందు పరిశుద్ధులై ఉండాలి. పరిశుద్ధత విషయంలో దేవుడు తీర్పు తీరుస్తాడు. ఇప్పుడు మనం ఎలా ఉండాలి? ఎక్కడైనా అపవిత్రత అంటుతుందేమో అన్నట్టుగా జాగ్రత్తగా, మన దేవుడు పరిశుద్ధుడు, ఆయన కలంకం లేనివాడు, ముడత డాగు లేనివాడు. కాబట్టి ఆయన వెంబడిస్తున్న మనం కూడా భయముతో, ఒకవేళ చిన్న చిన్న పొరపాట్లు మన జీవితంలో వస్తూ ఉంటాయి. అయితే బాగా గమనించండి, ఆ మొదటి వచనంలో చెప్పాడు, యేసుక్రీస్తు అపోస్తలుడైన పేతురు తండ్రి అయిన దేవుని భవిష్యత్తు జ్ఞానమును బట్టి ఆత్మ వలని పరిశుద్ధత పొందిన వారై. వింటున్నారా? విధేయులగుటకును యేసుక్రీస్తు రక్తం వలన ప్రోక్షించబడుటకు ఏర్పరచన ఏర్పరచబడిన వారు. ఆత్మ వలన పరిశుద్ధత యేసుక్రీస్తు రక్తం ద్వారా ప్రోక్షించబడడం, ఆ రక్త ప్రోక్షణ ద్వారా ఏర్పరచబడడం. కాబట్టి జాగ్రత్త మిత్రులారా. కాబట్టి భయంతో మనం కాలం గడిపినట్లయితే దేవుడు మనల్ని పరిశుద్ధపరుస్తాడు. ఆయన కొరకు మనం జీవిస్తాం. రండి, నేటి హెబ్రోన్ క్యాలెండర్లోకి వస్తాం. పేతురు గారు రాసిన మొదటి పత్రిక రెండో అధ్యాయము తొమ్మిదవ వచనం. అయితే మీరు ఏర్పరచబడిన వంశమును, రాజులైన యాజక సమూహమును, దేవుని సొత్తైన ప్రజలనై ఉన్నారు. ఈరోజు మనం ఎవరో భక్తుడు ఒకసారి గుర్తు చేస్తున్నాడు, మన స్థితి ఏంటో చెప్తున్నాడు. అర్థమైందా? మన స్థితిని బాగా గుర్తు చేస్తూ ఉన్నాడు. అయితే మనం ఎవరు అంటే ఏర్పరచబడిన వారు అంటే దేవుడు మనల్ని ఏర్పరచుకున్నాడు, మనం ఆయన ఏర్పరచుకోలేదు. యోహాను సువార్తలో రాసింది ఆ మాట ఒకసారి నేను చదువుతాను. యోహాను సువార్త పదిహేనో అధ్యాయం. దేవుడే మనల్ని ఏర్పరచుకున్నాడు. యోహాను సువార్త పదిహేనో అధ్యాయము పదహారు, మీరు నన్ను ఏర్పరచుకొనలేదు, కింద భాగంలో నేనే మిమ్మల్ని ఏర్పరచుకొని నియమించితిని. పై స్టార్టింగ్లో మీరు నన్ను ఏర్పరచుకొనలేదని రాయబడి ఉంది, నేనే మిమ్మల్ని ఏర్పరచుకున్నానని రాస్తుంది. అంటే దేవుడు మనల్ని ఏర్పరచుకున్నాడు. ఆ విషయాన్ని ఎవరు కూడా మర్చిపోవద్దు. దేవుడు మనల్ని ఏర్పాటు చేసుకున్నాడు. ఎందుకు? ఆయన గురించి ప్రచురించడానికి, రాజులైన యాజక సమూహంగా ఉండటానికి, ఆయన సొత్తుగా ఏర్పరచుకున్నది. ఎలా ఏర్పరచుకున్నాడంటే మనం మనం ఎవరు అంటే ముఖ్యంగా ద్వితీయోపదేశకాండములో రాసినట్టుగా ఆయనకు ఎలా అంటే సొత్తైన ప్రజలుగా. అర్థమవుతుందండి? మనం ఎవరమయ్యా అంటే దేవుని సొత్తట. అర్థమైందా? దేవుని సొత్తు అంటే ఊరకనే సొత్తు అయ్యా సొత్తు అయినామా ప్రేమైన వాళ్ళరా? ఊరక మనం సొత్తు కాలేదు. ఒకసారి మనల్ని దేవుడు ఎలా అంటే ఆ రోజు ఇశ్రాయేలే కాదు, ఈరోజు మన జీవితంలో కూడా మనల్ని తన స్వకీయమైన ప్రజలుగా ద్వితీయోపదేశకాండం ఇరవై ఆరు పద్దెనిమిదిలో మీరు చూడండి, స్వకీయమైన ప్రజలు ప్రతిష్ఠించుకున్నాడు. అదే ప్రకటన గ్రంథంలోకి చూస్తే, ప్రకటన గ్రంథం ఐదవ అధ్యాయంలోకి చూస్తే నేను చదువుతున్నాను, ఆలకించండి. తొమ్మిదవ వచనం, ఆ పెద్దలు నీవు ఆ గ్రంథమును తీసుకొని దాని ముద్రలను విప్పుటకు యోగ్యుడవు, నీవు వధింపబడిన వాడవై నీ రక్తమిచ్చి ప్రతి వంశంలోను ఆయా భాషలు మాట్లాడు వారిలోను ప్రతి ప్రజలోను ప్రతి జనములోను దేవుని కొరకు మనుషులను కొని. అర్థమైందా? కొన్నాడండి మనల్ని. అర్థమైందా? ఆయన రక్తమిచ్చి కొన్నాడు. దేవుడు తన స్వరక్తమిచ్చి సంపాదించిన సంఘమని అపోస్తుల కార్యములు రాసి ఉంటుంది. అర్థమైందా? దేవుడు మనల్ని కొన్నాడు, దేవుడు మనల్ని సంపాదించుకున్నాడు, ఆయన సొత్తుగా చేసుకున్నాడు. అర్థమైందా? ఇప్పుడు మనం ఎవరు అంటే ఆయన అయితే మీరు ఏర్పరచబడిన వంశం, రాజులైన యాజక సమూహం. అర్థమైందా? దేవుని సొత్తైన ప్రజలం.
దేవుని చేత ఏర్పరచబడ్డాం. దేవుడు మనల్ని కేవలం ఎఫెసీ పత్రికలో ఉంటుంది, ఎలా ఏర్పాటు చేసుకున్నాడు? ఆయన ప్రేమ చేత ప్రేమించాడు మనల్ని. ప్రేమించకపోతే మనల్ని ఎలా ఏర్పాటు చేసుకుంటారు? మనం ఎంత దౌర్భాగ్యమో తెలుసా? కాబట్టి కేవలము దేవుడు మనల్ని ఏర్పాటు చేసుకున్నాడు. ఎలా? ఎఫెసీ ఒకటి ఆరులో కింది భాగం, ప్రేమ చేత ఆయన క్రీస్తులో మనల్ని ఏర్పరచుకునేను. ప్రేమ చేత ఏర్పరచుకున్నాడు. అర్థమైందా? అంత మాత్రమే కాదు, పద్నాలుగో వచనంలో దేవుని మహిమకు కీర్తి కలుగుటకై ఆయన సంపాదించుకునిన ప్రజలకు విమోచన కలుగు నిమిత్తం. అర్థమైందా? అంటే మన ద్వారా దేవుడు మహిమ పొందాలని, కీర్తి కలగాలని. అర్థమైందా? దేవుని మహిమకు కీర్తి కలగాలని దేవుడు మనల్ని ఏర్పాటు చేసుకున్నాడు. మన ద్వారా దేవుడు మహిమ పొందాలి అనుకున్నాడు. మరి మిత్రమా, చాలాసార్లు నువ్వు దిగులు పడుతూ ఉంటావు, చింతపడుతూ ఉంటావు. అబ్బా నేనెవరు, నా బతికేంటి, నా జీవితం ఏంటి, నువ్వెవరు అంటే ఈరోజు నీకు ఇస్తున్న దేవుడిస్తున్న సమాధానం, నువ్వు దేవుని చేత ఏర్పరచబడిన వంశం. నువ్వెవరు అంటే రాజులైన యాజక సమూహం. నువ్వు ఒక రాజువి. అర్థమైందా? యాజక సమూహం అంటే తెలుసు కదా, యాజకులు ఏం చేసేవాళ్ళు? యాజకులు దేవుని మందిరంలో రకరకాలుగా కొందరు ప్రియమైన వాళ్ళారా అతి పరిశుద్ధ స్థలంలోకి వెళ్ళి రక్తాన్ని ప్రోక్షిస్తూ ఉండేవాళ్ళు. అంటే నువ్వు నువ్వెవరో తెలుసా అంటే ఈ ఈ లోకం కొరకై ఈ లోకం కొరకై అనేకుల రక్షణ కొరకై దేవుని తరపున ప్రతినిధిగా అనేకుల రక్ అనేకుల పాప ప్రక్షాళన నిమిత్తమై ఆ రోజు ప్రియమైన మిత్రులారా, ఆ చనిపోయే వారి మధ్య, బతికున్న వారి వారి మధ్య అహరోను ఎలా ఉంటూ వచ్చాడు, నువ్వు కూడా అలానే ఉన్నావు. అర్థమైందా? అనేకుల్ని కాపాడడానికి దేవుడు ఒక యాజక సమూహముగా ఆ రోజు ఏఐఎల్ గ్రంథంలో యాజకులు ఏం చేశారు? బలిపీఠం దగ్గర కన్నీళ్ళు విడుస్తూ వచ్చారు. ఈరోజు నువ్వు ఒక యాజకుడు తెలుసా, ఒక యాజకురాలు నువ్వు. అర్థమైందా? అనేకుల కొరకై కన్నీళ్ళు విడవడానికి ప్రభు నిన్ను ఏర్పరచుకున్నాడు. ఊరకనే కాదు, ఆయన రక్తముతో ఆయన ప్రేమతో కొని నిన్ను ఏర్పరచుకున్నాడు, సంపాదించుకున్నాడు, ఒక సొత్తుగా చేసుకున్నాడు. ఆయనకు సొత్తు అంటూ ఏదన్నా ఉంటే, నీకు సొత్తు అంటే బంగారు అది ఇది చూపిస్తావు. ఆయనకు సొత్తు అంటే ఏదన్నా ఉందంటే నువ్వే, నువ్వే, అది నువ్వే. అర్థమైందా? ఆ సొత్తు నువ్వే ఆయనకి. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆయన ఆయన నిన్ను ఏర్పరచుకున్నాడు.
ఒక మంచి వంశముగా రాబోయే తరాన్ని రాబోయే తరంలో నీ కుటుంబాన్ని ఒక మంచి వంశముగా దేవుడు ఏర్పరచుకోబోతున్నాడు. అంత మాత్రమే కాదు, రాజులైన యాజక సమూహముగా ఆయన పరిచారకులుగా ప్రభు మిమ్మల్ని ప్రతిష్ఠించబోతున్నాడు. అంత మాత్రమేనంటారా? అంత మాత్రమే కాదు మిత్రులారా, ఆయన సొత్తుగా, దేవుని సొత్తును ఎవరైనా అపహరిస్తారా? యాకోబు నువ్వు నా సొత్తు అన్నాడు. యాకోబును ఎవరైనా చేస్తారా? అదే యాకోబు సంతానం ఇజ్రాయేలు, వారిని ఎవరైనా టచ్ చేయగలరా? దేవుని సొత్తు అది. అర్థమవుతుందా? ఈరోజు నువ్వు కూడా ఆయన సొత్తు. ఆ రోజు ఇజ్రాయేల్ దేవుని సొత్తే కాదు, నువ్వు కూడా ఈరోజు దేవుని సొత్తు. పాత నిబంధనలో యాకోబు గురించి చెప్పబడింది, ఇశ్రాయేలు గురించి మాట్లాడబడింది. చాలామందికి తెలియదు ఇశ్రాయేలుకి ఇవన్నీ కూడా మనకు కాదు, మనకు కాదు, మనకు కాదు, మనకు కాదు ఈ మతం, ఇశ్రాయేలుకి ఈ మతం, ఇది ఎక్కడో పరాయి మతం, మనకెందుకు ఇది అని చాలామంది తెలియక మన హిందూ సోదరులు చెప్తూ ఉంటారు. వద్దండి, యేసు ప్రభు తన సొత్తుగా నిన్ను చేసుకున్నాడు. అంటే నిన్ను కొన్నాడంటే అర్థం ఏంటంటే భయంకరమైన పాపంలో మునిగిపోయినావు. నేను నా కుటుంబం కూడా లోకంలో ఎంతగానో చీకట్లో ఉన్నాం. ఆశ్చర్యకరమైన తన వెలుగులోని ప్రభువే నడిపించాడు. ఎంతో చీకటి, ఎంతో పాపం, ఎంతో భయంకరమైన సాతాను సాతాను సంబంధమైన విషయాల్లో మేము ఉంటూ వచ్చాము. నా తల్లి ఇరవై సంవత్సరాలు అనారోగ్యంతో ఉంటూ వచ్చింది. నా కుటుంబంలో నా అన్నదమ్ములు తాగుబోతులుగా ఉంటూ వచ్చారు. మా నాన్నగారు తాగుబోతుగా ఉంటూ వచ్చాడు. అంత మాత్రమే కాదు మిత్రులారా, నా కుటుంబానికి రక్షణ అంటే తెలియదు, నరకం అంటే తెలియదు, పరలోకం అంటే తెలియదు, ఏమీ తెలియదు. నా కుటుంబంలో అందరికీ వివాహాలైనా కానీ ఎక్కడ చూసినా పిల్లలు అనే మాట కనిపించరు. ఇది గొడ్డుపోతు కుటుంబం అన్నారు. ఏదో పిల్లలు ఇస్తేనో బాగైతేనో దేవుడు గొప్పవాడని నేను చెప్పట్లేదు, కానీ దేవుళ్ళో ఉన్న ఒక కోణం దేవుడు ఇవి కూడా చేస్తాడు. దేవుడు అలా దర్శించాడు మా కుటుంబాన్ని. ఈరోజు నిజంగా ఆయన మనల్ని మమ్మల్ని ఏర్పాటు చే ఒకప్పుడు నేను తెలివి తక్కువ వాడిని, నిజంగా ఆయన నన్ను ఏర్పాటు చేసుకున్నాడు. నిజంగా ఎంత ఆధిక్యతలోనికి నన్ను నడిపించాడంటే ఎంతో గొప్ప ఆధిక్యతలోనికి ప్రభు నన్ను నడిపించాడు. ప్రియమిత్రమా, ఈరోజు నువ్వు ఆయన సొత్తు. నువ్వు ఏదేదో అనుకుంటున్నావేమో, కుమిలిపోతున్నావేమో, కాబట్టి నేను చీకట్లో నుంచి ఆశ్చర్యకరమైన వెలుగులో కింద నడిపించాడంటే నువ్వు ఆయన సొత్తు. నువ్వు ఆయన ఏర్ప నిన్ను ఆయన ఏర్పాటు చేసుకున్నాడు. ఆయన వంశం, ఆయన ఆయన రాజులైన యా అంటే నువ్వు ఆయన కొరకు పని చేయాలి, పరిచర్య చేయాలి. మరి సిద్ధమేనా? మరి నువ్వెవరో నీకు అర్థమైందా? నీకు దేవుడు ఎంత స్థానం ఇచ్చాడు అర్థమైందా? కాబట్టి ఈ దేవుని మర్చిపోవద్దు. ఈ దేవుడు సదాకాలం మనతో ఉంటాడు, యుగ సమాప్తి వరకు మనతో ఉంటాడు.
మర్చిపోవద్దు. ఈ దేవుడు నీకు ఎన్నో అర్హతలు ఇచ్చాడు. ఎన్నో అర్హతలే కాదు, ఈరోజు అవకాశాలు కూడా ఇస్తున్నాడు. కోల్పోవద్దు. యెజెబెలు ఎన్ని అవకాశాలు ఇచ్చినా, ఎంత సమయం ఇచ్చినా మరి అన్నీ కూడా కోల్పోతూ వచ్చింది. ఈరోజు ఇంకా నీకు రక్షణ లేదేమో, ఈ మాటలు వింటే నీకు ఇంకా రక్షణ లేదేమో. ఇప్పుడే యేసు ప్రభు నమ్ముకో. ఆయన చీకట్లోంచి నిన్ను వెలుగులో నడిపిస్తాడు. ఒకవేళ నువ్వు రక్షించబడి ఉంటే ఆయన కొరకు పనిచేయి. ఆయన వంశముగా, ఆయన వంశమే కాదు, రాజులైన యాజక సమూహముగా నువ్వు పనిచేయి. ఆయన సొత్తుగా నువ్వు పనిచేయి. అప్పుడు ప్రభు నిన్ను దీవిస్తాడు. రండి ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన తండ్రి, కృపగలిగిన దేవునికి స్తోత్రం. ఇంతవరకు కూడా సహాయపడినందుకు స్తుతిస్తున్నాం. నిజముగా మా ఎడల నీకున్న ప్రేమ ఎంత గొప్పది ప్రభా. మేము మిమ్మల్ని ఏర్పరచుకోలేదు, కానీ మీరే మమ్మల్ని ఏర్పరచుకొని నియమించారు ప్రభా. మా బతుకు ఏ పాటి తండ్రి, మమ్మల్ని ఏర్ ప్రేమ చేత క్రీస్తులో ఏర్పరచుకున్నాం. నీ ప్రేమ లేకపోతే మేము ఏ పాటి వారం తండ్రి, ఎంతో పాపాత్మలం ప్రభా. మా ప్రియులు మమ్మల్ని కూడా జ్ఞాపం చేసుకొని కనికరించినందుకు స్తోత్రం. ఎన్నో అర్హతలు ఇచ్చినావు ప్రభా, ఎంతో మంచి ఆధిక్యతలు ఇచ్చినావు ప్రభా, నీకు వందనాలయ్యా. నా ప్రభా, నీ వంశముగా నాయన, నీ సొత్తుగా నాయన, నీ పరిచర్య చేసే దాసులముగా మమ్మల్ని ఏర్పరచుకున్నావు. ఎంత గొప్ప ప్రేమ ప్రభు, నువ్వు చూపిన ప్రేమకై వందనాలు తెలియజేస్తున్నావు. మా ప్రియులందరినీ కూడా దీవించండి, సహాయం చేయండి. వారి యొక్క కుటుంబాలన్నీ కూడా దీవించండి. ఎంతోమంది ప్రభువా ప్రార్థనా వసతులు కలిగి ఉన్నారు తండ్రి. నేను నిజంగా మమ్మల్ని ఎంతగానో కాపాడుతూ వచ్చావు ప్రభా. ఆయన సెప్టెంబర్ నెలంతా కూడా కాపాడుతూ వచ్చావు. అక్టోబర్ నాయన ఈ మొదటి దినాన మమ్మల్ని ప్రవేశపెట్టావు, అందరూ కూడా స్తుతిస్తున్నాం నాయన. మేము కూడా నీ సొత్తుగా చేసే స్తోత్రాలు. మా ప్రియులు కూడా వారి అవసరాలు అక్కలను తీర్చని తండ్రి. వారు ఏ ఏ పరిస్థితిలో ఉన్నా వారు చీకట్లో నుండి నా ప్రభా నాయన ఆశ్చర్యకర నీ వెలుగులోనికి రావడం సహాయం చేయండి ప్రభు. మా ప్రియ తమ్ముడు సందీప్ కుమార్ రాజు జ్ఞాపకం చేసుకో నాయన, తన స్టడీస్లో సహాయం చేయండి నాయన. అంత మాత్రమే కాదు, మా ప్రియులందరి కొరకై ప్రార్థన చేస్తున్నాం. అందరికి కూడా కావాల్సిన ఆరోగ్యం క్షేమం దయచేయండి. ప్రమీలక్క కొరకు ప్రార్థన చేస్తున్నాం. తన కుమారుడు నా ప్రభా కిరణ్ నాయన, క్రాంతి కిరణ్ నా ప్రభు మ్యారేజ్ కొరకు ప్రార్థన చేస్తున్నాం. కనికరించండి, సహాయం చేయవలసిందిగా ప్రార్థన చేస్తున్నాం. నా ప్రభా జ్ఞాపకం చేసుకునండి నాయన. నా ప్రభా నాయన, నా ప్రభా అంత మాత్రమే కాదు నా తండ్రి, మరొక కుటుంబం అనే మా కుటుంబం కొరకు ప్రార్థన చేయమన్న, మదర్ హెల్త్ కొరకు ప్రార్థన చేయమన్నారు. వారి మదర్ కొరకు ప్రార్థన సహాయం చేయండి ఆయన. ఎర్రమ్మ కొరకు ప్రార్థన చేస్తున్నాం, కనికరించండి. చెల్లెశార కుటుంబాన్ని కూడా ఆదరించండి. ఈ విధంగా గతంలో ప్రేయర్ రిక్వెస్ట్ కోరిన ప్రియులందరి కొరకు ప్రార్థన చేస్తున్నాం. అందరిని కూడా దీవించండి, సహాయం చేయండి. వారిని మీ మీ కృపలో భద్రపరచమని ప్రార్థన చేస్తూ మహిమా ఘనత ప్రభావానికి తెలియజేస్తూ మా ప్రియులందరినీ కూడా నాయన మా కొరకు ప్రార్థించండి అని కోరిన అందరి కొరకు ప్రార్థన చేస్తూ ఈ వాక్యం వింటున్న వారిని దీవించమని యేసు పరిశుద్ధ నామంలో ప్రార్థించని వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.